హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to my channel. Friends, అందరూ ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్, నేనైతే చాలా బాగున్నానండి. మీ అందరూ కూడా బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఉదయాన్నే పనులు అయితే స్టార్ట్ అయిపోయినాయండి. ఇప్పుడైతే 6 అవుతుంది టైము. ఇంకా నేనైతే వంటకైతే స్టార్ట్ చేసేసాను. ఇంకా బియ్యం అవి కడిగి పెట్టేసి కూర కూడా పొయ్యి మీద వేసేసి, ఇంకా బయట అయితే ముందు ఆ రెండు పొయ్యి మీద మగ్గుతూ ఉంటాయి. ఈలోపు బయట వాకిలి అనేది తుడిచేద్దామని చెప్పి బయటకు వచ్చానండి. ఇంకా ముందైతే ఊడుస్తున్నాను అనమాట. ముందే పొద్దున్నే వాచ్మెన్ ఊడ్చేసి వెళ్తారండి. అయినా కానీ ఎలా అయినా ఈ చెప్పుల స్టాండ్ల కింద వాటి కింద అయితే ఊడవడు ఆ అబ్బాయి అయితే. ఇంకా నేనే ఇంకా మళ్ళీ ఇంకొకసారి అయితే ఊడుస్తాను. ఊడ్చిన తర్వాత తుడుస్తాను అనమాట. ఇంకా పై పైన అలా ఊడ్చేసి తుడిచి ముగ్గులు కూడా పెట్టేశానండి. ఇంకా బయట ఓ పక్కన కూడా రైస్ చూశారు కదా, రైస్ అయితే ఉడుకుతూ ఉంది. ఇంకా ఒకసారి దాన్ని కలిపేసి ఇంకా బయటకైతే వచ్చేసి ముగ్గు అయితే వేసుకున్నాను. ఇంక ఈరోజు మంగళవారం కాబట్టి కొంచెం పసుపు కుంకాలతో కూడా బొట్లు అలా పెట్టేశానండి. ఇంకా పక్కనే లిఫ్ట్ ఉండటం వల్ల అసలు ఉండవండి, తొక్కేస్తూ ఉంటారు. ఇంకా కర్రీ ప్రిపేర్ చేద్దామని వచ్చానండి. నైటే శనగపప్పు నానబెట్టి ఉంచాను. క్యారెట్ ఫ్రై అండి, చాలా బాగుంటుంది. పచ్చిశనగపప్పు క్యారెట్ కొంచెం కొబ్బరి వేసి వండుకున్నాం అనుకోండి, సూపర్ టేస్ట్ ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మా పిల్లలకైతే చాలా బాగా ఇష్టం అండి ఈ కర్రీ అనేది. అదే ఉత్త క్యారెట్ ఫ్రై చేసి పెట్టామనుకోండి అస్సలు తినరు మా పిల్లలైతే. ఇలా చక్కగా పచ్చెనగపప్పు వేసి కొంచెం ఇంట్లో పచ్చి కొబ్బరి ఉంటుంది కదండి మనం, పైగా ఇప్పుడు పూజలు కూడా ఎక్కువ కొబ్బరికాయలు అయితే కొడతానే ఉన్నాము. ఇలాంటప్పుడు చక్కగా ఇలా కొంచెం ఒక చిప్పని మిక్సీ అయితే వేసుకొని ఇలా కర్రీలో వేసామనుకోండి సూపర్ టేస్ట్ ఉంటుంది. చాలా ఈజీ కూడా, చాలా టేస్టీ కూడా. ముందుగా నేను కడాయిని అయితే పెట్టేసుకొని ఒక 2 స్పూన్ల ఆయిల్ అయితే వేసుకున్నానండి. ఇంకా పోపు అయితే పెట్టేసుకొని ఆనియన్స్ ఫ్రై చేసుకుంటున్నాను. ఆనియన్స్ అయితే కొంచెం బాగానే ఫ్రై అవ్వాలి, పచ్చి పచ్చిగా ఉండకుండా చక్కగా ఫ్రై అయిన తర్వాత అప్పుడు క్యారెట్ ముక్కలన్నీ వేసుకోవాలి. క్యారెట్ ముక్కలు చాలా సన్నగా కట్ చేసుకోవాలండి, తొందరగా కూడా మగ్గిపోతాయి. మనకి పచ్చెనపప్పు కూడా ఇంకా విడిగా ఉడకబెట్టుకోవాల్సిన అవసరం ఏం లేదండి, ఎందుకంటే మనం నైటే నానబెట్టాం కదా. ఈ క్యారెట్ ఇంకా ఆ పచ్చిశనగపప్పు మగ్గిపోతాయండి, ఇప్పుడు స్టవ్ పైనే మగ్గిపోతాయి. ఇదిగోండి, ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత ఇంకా పచ్చిశనగపప్పునైతే ఇలా వేసి ఫ్రై చేస్తున్నాను. ఎక్కువ ఫ్రై చేయాల్సిన అవసరం ఏం లేదండి. ఇంకా ఎక్కువ ఫ్రై చేసామనుకోండి పచ్చిశనగపప్పు కొంచెం గట్టిగా అయిపోతాయి మళ్ళీ ఆయిల్లో ఫ్రై అయితే. ఇంకా ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు క్యారెట్లు అనేది వేసేస్తున్నాను. చూడండి, చాలా సన్నగా తరిగేసుకున్నాను క్యారెట్లు.
ఇంకా కావాలంటే తురుముకోవచ్చు, క్యారెట్ని కూడా తురుముకోవచ్చు. కాకపోతే ఉదయాన్నే కొంచెం తురమటానికి టైం ఎక్కువ పట్టిద్ది కదండి, అందుకనే నేను కట్ చేసుకున్నాను అనమాట. ఇలా వేసిన తర్వాత చక్కగా ఒకసారి పైనుంచి కింద వరకు ఇలా కలిపేసుకుంటున్నాను. ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి మనం. ఇదంతా కలిపేసుకున్నాక లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకొని కొంతసేపు మూత పెట్టామనుకోండి, కొంచెం వాటర్ అనేది రిలీజ్ అయ్యి చక్కగా మగ్గిపోతుంది కర్రీ అనేది. ఇదిగో చూడండి, కొంచెం ఆల్మోస్ట్ మగ్గింది. ఇప్పుడు మళ్ళీ ఒకసారి కలుపుకొని చక్కగా పసుపు, కొంచెం ఉప్పు వేసుకోవాలండి. అంటే తగినంత ఉప్పు కూడా వేసుకుంటే ఇంకా కొంచెం వాటర్ అనేది యాడ్ అవుతుంది, చక్కగా మగ్గిపోయిద్ది అనమాట కర్రీ అనేది. ఇంకా నేను అసలు వాటర్ అనేది ఏమీ యాడ్ చేయనండి. చూసి పచ్చిశనగపప్పు చూసి ఇంకా ఉడకకపోతే అప్పుడు యాడ్ చేసుకుంటాను, లేకపోతే ఇలానే మగ్గిపోతుంది అనమాట. అప్పటికప్పుడు నానబెట్టామనుకోండి పచ్చిశనగపప్పు అస్సలు ఫ్రై అవ్వండి. నైటే నానబెట్టుకున్నాం కాబట్టి తొందరగానే మగ్గిపోతుంది. ఇదిగోండి మళ్ళీ ప్లేట్ పెట్టేస్తున్నాను. ఇలా ప్లేట్ పెట్టేసి ఒక 10 మినిట్స్ వదిలేసామనుకోండి, మళ్ళా చక్కగా మగ్గిపోతుంది కర్రీ అనేది. కలర్ కూడా చూడండి ఎంత బాగుందో, కలర్ఫుల్గా ఆరెంజ్ ఎల్లో కలర్ఫుల్గా చాలా బాగా అనిపిస్తుంది. లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి, కొంచెం టైం అనేది ఎక్కువగానే పడుతుంది దీనికి. ఎందుకంటే మనం వాటర్ అనేది కొంచెం యాడ్ చేయకుండా ఫ్రై చేసుకుంటున్నాం కాబట్టి టైం అనేది ఎక్కువే పడుతుంది. చూడండి కర్రీ అంతా కొంచెం ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చింది. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి కొంచెం తగినంత కారం అయితే వేస్తున్నాను. మా పిల్లలు కారం కొంచెం తక్కువే తింటారండి, అందుకనే నేను కొంచెమే యాడ్ చేస్తున్నాను. ఇలా కారం వేసుకున్న తర్వాత ఇంకా దగ్గరే ఉండి ఇలా అయితే కలుపుకుంటా ఉన్నానండి. ఈ ప్రాసెస్ తెలియని వాళ్ళు ఎవరన్నా ఉంటే తప్పకుండా ట్రై చేయండి, నిజంగా చాలా బాగుంటుంది. మీ ఇంట్లో కూడా అందరికీ ప్రతి ఒక్కరికి నచ్చుతుంది. ఎవరన్నా గెస్ట్లు వచ్చినప్పుడు కూడా ఇలా గనక చేసి పెడితే తప్పకుండా అందరికీ నచ్చుతుందండి, నిజంగా చెప్తున్నాను, చాలా బాగుంటుంది. ఇంకా కారం కూడా ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు కొబ్బరిని మిక్సీ వేసి పట్టి పెట్టుకున్నాను, పొడి పొడిగా పట్టుకున్నానండి కొబ్బరిని. చక్కగా చూడండి తురిమినట్లే ఉంది కదా, మిక్సీకి అలా పట్టుకున్నాను అనమాట. ఇంకా ఇప్పుడు ఇది కూడా ఈ కొబ్బరి పొడి కూడా వేసేసి ఇంకా చక్కగా కలిపేసుకుంటున్నాను.
ఇంకా ఎటువంటి మసాలాలు ఏమీ అవసరం లేదండి. ఎంత కమ్మగా ఉంటుందో అసలు ఈ కర్రీ అనేది, చాలా కమ్మగా ఉంటుంది. ఇంకా అదే మనం హాఫ్ కేజీ క్యారెట్లు, ఉత్త క్యారెట్లని సన్నగా కట్ చేసుకొని ఫ్రై చేసుకున్నాం అనుకోండి, ఇంత అవ్వదు, బాక్సుల్లోకే సరిపోతుంది ఆ కర్రీ అనేది. ఇలా చేసుకున్నాం అనుకోండి ఇంకా మనకి అందరికీ సరిపోతుంది అనమాట, నలుగురికి సరిపోతుంది. అదే హాఫ్ కేజీ అయితే ఇద్దరు పిల్లలకి బాక్సుల్లోకే వస్తుంది. ఇప్పుడు అయితే నలుగురు అయినా తినొచ్చు ఈ కర్రీని. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇంకా దగ్గరే ఉండి ఫ్రై చేసుకోవాలి, ఎందుకంటే మనం కొబ్బరి వేసుకున్నాం కదా మాడిపోతుంది అనమాట. అందుకని దగ్గరుండి ఇలా ఫ్రై చేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. ఇది చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో. నిజంగా ఇంతే టేస్ట్గా ఉంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. ఇంకా పిల్లలకైతే బాక్స్ పెట్టి ఇంకా పంపించేస్తానండి. ఈ కర్రీని ఇలా చేసి పంపిన రోజైతే పక్కన పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారంటండి. పిల్లలు షేర్ చేసుకుంటారు కదండి, అలాంటప్పుడు చాలా బాగుందని చెప్పి చాలా ఇష్టంగా తింటారంట. మా పిల్లలు ఇంటికి వచ్చి చెప్తా ఉంటారనమాట. అందుకే కొంచెం బాక్స్లో ఎక్కువ వేసే పెట్టి పంపిస్తూ ఉంటాను. ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత పక్క బట్టలన్నీ సర్దేస్తానండి. చక్కగా అన్నీ దులిపేసుకొని హాల్లో కూడా ఈ దివానా ఇదంతా నీట్గా దులిపేస్తానండి. ఇప్పుడు టైం వచ్చేసి 9 దాటింది. ఇంకా పిల్లలు వెళ్ళిపోగానే ఇల్లు అదే ఊడవకూడదని చెప్పేసి నేను ఇంకా ఇలాంటివన్నీ సర్దుకుంటూ ఉంటానన్నమాట. వాషింగ్ మిషన్లో కూడా బట్టలు కూడా వేసేసాను అనమాట. 8:30 కల్లా వెళ్ళిపోతారు పిల్లలు. ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలు కూడా వేసేసాను. ఇంకా మన ఈ పనులు అయ్యేటప్పటికి బట్టలు కూడా అయిపోతుంది, బట్టల పని కూడా అయిపోతుంది, ఇంకా ఆరేసుకోవచ్చు అని చెప్పేసి ఇంకా నేనైతే అన్నీ సర్దుకొని ఇంకా ఇలా అయితే ఇల్లు అయితే ఊడ్చుకొచ్చేస్తున్నాను. ఇంకా ఈరోజు మంగళవారం కాబట్టి నేను ఇల్లు తుడవను అనమాట. నిన్నే తుడుచుకున్నాను, ఇంకా ఈరోజు అయితే తుడవను. ఇదిగోండి ఇంకా నేను ఇల్లు అవన్నీ ఊడ్చుకొచ్చేసేలోపు వాషింగ్ మిషన్ కూడా కంప్లీట్ అయిపోయింది. బట్టలు కూడా ఇంకా పైకి వెళ్ళి ఆరేసి రావటమే. ఇంకా మాకు 2 బాల్కనీలు ఉన్నాయి కానీ పెద్ద పెద్దవే ఆరేస్తే సరిపోతాయండి. కానీ ఆరవండి, కొంచెం ఎండ తగిలితేనే కదా బట్టల్లో ఉన్న బ్యాక్టీరియా కూడా పోయేది. అందుకని చెప్పేసి నీడకి గాలికి ఆరటమే, ఎండ అనేది అసలు రాదనమాట. అందుకనే నేను పైన వెళ్ళి ఆరేసి వస్తాను. ఇంకా నేనైతే టిఫిన్ కూడా వేసేసుకుంటున్నాను. ఇంకా పూజ కూడా కంప్లీట్ అయిపోయిందండి. నేనైతే ఫ్రెష్ అయిపోయి పూజ చేసేసుకున్నాను అనమాట. తొందరగా మంగళవారం పూజ చేసుకుంటే బాగుంటుందిలే అని చెప్పేసి ఇంకా పూజ కూడా చేసేసుకొని అప్పుడు టిఫిన్ వేసుకుంటున్నాను. ఇంకా ఇంకా పని అంతా కంప్లీట్ అయ్యే వరకు 11 అయితే అవుతుందండి. ఇంకా ఇప్పుడు టిఫిన్ తినేయటమే. చేసుకుంటే ఎంతసేపు అండి, ఈజీగా చేసేసుకోవచ్చు. కానీ బద్ధకంగా కూర్చున్నాం అనుకోండి, ఇంకా రోజల్లా బద్ధకంగానే అనిపిస్తుంది. ఇంకా డే మొత్తం మనం ఇంట్లో పని చేస్తున్నట్లే ఉంటుంది. తొందర తొందరగా చేసుకున్నాం అనుకోండి, తొందర తొందరగానే అయిపోతుంది. ఇంకా ఈ టిఫిన్ కూడా తిన్న తర్వాత ఇంకా పైకి వెళ్ళి బట్టలు తీసుకొచ్చేసాను అనుకోండి, ఇంకా ఈరోజు మధ్యాహ్నం వరకు ఇంకా మనం చేసుకునే పనులన్నీ కంప్లీట్ అయినట్టే. ఇంకా ఈవినింగ్ పిల్లలు వచ్చిన దగ్గర నుంచి మళ్ళీ పని అనేది స్టార్ట్ అవుతుంది. ఎలా ఉందండి నా డైలీ రొటీన్ అయితే ఇలాగే ఉంటుంది. మీకు నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి.